దర్శిలో వైసీపీ బూచేపల్లిని గింగిరాలు కొట్టిస్తున్న టీడీపీ లక్ష్మి. ఆమె నాకు పోటీయే కాదన్నాడు, డిఫెన్సులో పడ్డాడు. రోజు రోజుకు శరవేగంగా మారుతున్నాయి పరిణామాలు. ఆమెకు టీడీపీ నుంచి సీటు వచ్చినప్పుడు ఆమె అసలు నాకు పోటీయే కాదన్నాడు వైసీపీ సీనియర్ నేత, మాజీ ఎమ్మెల్యే. కట్ చేస్తే ఆమె ఆ నియోజకవర్గంలో అలా అడుగు పెట్టిందో లేదో వెంటనే సీన్ రివర్స్ అయింది. ఆమెకు అపూర్వ స్వాగతం లభించింది. ప్రజలు బ్రహ్మరథం పట్టడం మొదలుపెట్టారు. రోజు రోజుకు క్రేజ్ అనూహ్యంగా పెరుగుతోంది. అటు వైసీపీ సీనియర్ నేత క్రేజ్ తగ్గుతూ వస్తోంది. దీంతో ఆ సీనియర్ నేత అంచనాలు తప్పవుతున్నాయని గెలిచేందుకు చెమటోడ్చాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఆ నియోజకవర్గమే ప్రకాశం జిల్లాలోని దర్శి. ఆ ఇద్దరు నేతలు టీడీపీ అభ్యర్థి doctor Gottipati Lakshmi, YCP candidate Buchepalli Sivaprasad Reddy. వాస్తవానికి ఇక్కడ వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ను పక్కన పెట్టేసి సీటు బలవంతంగా లాక్కున్నాడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. పైగా శివప్రసాద్ తల్లి వెంకాయమ్మ జడ్పీ చైర్పర్సన్ గా కూడా ఉన్నారు. అంత బలం ఉండి కూడా దర్శిలో ఇప్పుడు టీడీపీ నుంచి పోటీ చేస్తున్న పొలిటికల్ జూనియర్ గొట్టిపాటి లక్ష్మిపై గెలిచేందుకు ఆపసోపాలు పడుతున్నాడు. ఆమెకు ఈ సీటు ఇచ్చినప్పుడు దర్శిలో వార్ వన్ సైడే అని శివప్రసాద్తో పాటు వైసీపీ వాళ్లు అనుకున్నారు. కట్ చేస్తే ఇప్పుడు లక్ష్మి ప్రసంగాలు, పదునైన మాటలు, స్పీచుల్లో వాడి వేడి చూసి బూచేపల్లితో పాటు వైసీపీ శ్రేణులు కూడా షాక్ అవుతున్నారు.
మెరుగైన విద్యా అవకాశాలు, స్కూళ్ళు కాలేజీల్లో మంచి కోర్సులు ఏర్పాటు చేస్తాము. ఇక్కడే నేను 100 పడకల హాస్పిటల్ కట్టి పేద మధ్య తరగతి వాళ్ళకి అందుబాటులో వైద్య సేవలు అందిస్తాము.
ఇటు లక్ష్మి ఎంటర్ అయ్యాక టీడీపీలో అసంతృప్తులు అన్న మాటే వినిపించడం లేదు. విచిత్రం ఏంటంటే వైసీపీ అసమ్మతి వర్గాలతో పాటు తాజా ఎమ్మెల్యే మద్దిశెట్టి వర్గం కూడా లక్ష్మికి సపోర్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అటు బూచేపల్లికి వ్యతిరేకంగా అన్ని వర్గాలు ఏకమయ్యాయి. ఇటు లక్ష్మి బాబాయ్ అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవి కూడా లక్ష్మికి సలహాలు సూచనలు చేస్తూ అన్ని విధాలుగా అండదండలు అందిస్తున్నారు. దీనికి తోడు అద్దంకి నియోజకవర్గాన్ని ఆనుకుని ఉన్న ముండ్లమూరుతో పాటు వైసీపీకి బాగా పట్టున్న తాళ్లూరు లాంటి మండలాల్లో రోజురోజుకి వైసీపీ గ్రాఫ్ బాగా డౌన్ అవుతోంది. టీడీపీ గ్రాఫ్ పెరుగుతూ వస్తోంది. దర్శి టీడీపీకి ఇప్పుడు సామాజిక, ఆర్థిక అంగబలాల పరంగా బలమైన అభ్యర్థి దొరకడంతో టీడీపీ శ్రేణుల్లో జోషు మామూలుగా లేదు. ఇటు మహిళ కావడంతో కూడా నియోజకవర్గంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా లక్ష్మికి చాలా ప్లస్ అవుతోంది. ఏది ఏమైనా దర్శిలో gottipati lakshmi రాజకీయాలకు కొత్తే కావచ్చు. వన్స్ ఎంటర్ అయ్యాక మాత్రం వైసీపీకి దబిడి దిబిడి మోత మోగించేస్తోంది అన్నది మాత్రం నిజం. మరి రేపటి ఫలితాలు ఎలా వస్తాయన్నది వేచి చూడాలి.